మార్నింగ్ అవుతుంది. దర్శన్ నిద్రపోతూ ఉంటాడు. శరణ్య నిద్రలేసి మొహాన ఉన్న బొట్టుని చెరుపుకుని పూలన్నీ కూడా మొహం నిండా పూసుకుని జుట్టంతా చల్లా చెదురుగా చేసుకుని రూమ్లో నుంచి బయటికి వస్తుంది. శరణ్య రూమ్లో నుంచి బయటికి రావడం అనన్య చూస్తుంది. శరణ్య రాత్రంతా సవ్యంగా జరిగిందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అంతా బాగానే జరిగిందక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాకు ఎందుకో అనుమానంగా ఉంది చెప్పి అనన్య అంటూ ఉంటే, చూడక్క నా జుట్టు అంతా చెదిరిపోయింది, పూలన్నీ చల్లా చెదురుగా ఉన్నాయి అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అవన్నీ నువ్వే కావాలని చెదుపుకున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అనన్య శరణ్యను అంటూ ఉంటుంది. ఇక శరణ్య ఒక్కసారి షాక్ అయి, అదేం లేదక్క, మేమిద్దరం సంతోషంగానే ఉన్నాం రాత్రి అని చెప్పి అనన్యకు చెప్తూ ఉంటుంది. అయితే సరే, నువ్వు దర్శన్ సంతోషంగా ఉండటమే నాకు కూడా కావాలి అని చెప్పి అనన్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే శరణ్య ఏడ్చుకుంటూ అనన్య దగ్గరికి వెళ్తుంది. ఏమైంది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. దూరం నుంచి ఇదంతా కూడా ఆనంద భైరవి చూస్తూ ఉంటుంది. మరి ఆనంద భైరవికి దర్శన్ శరణ్యను దూరం పెడుతున్నట్టు అర్థమైందా? ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.